Started in India. I think uh, one of the few guys who started uh, short films, uh, I think uh, I made uh, more than 10 short films as a student and then started as a short film maker and did a very small budget film with the Grahanam, went to national awards. When the digital films came into the market, the short film era started. Now it's in peak of its time and such film festivals are really appreciated to encourage new talent and uh, New talent should always come in and uh, make a new kind of short films. And I've seen a lot of festivals and uh, short films. They are most of them they are little stereotype. And uh, the new generation, I would like to watch some of these films which won the award later on. And they're coming up with the really new ideas. You take and uh, the filmmakers like Christopher Nolan and even Spielberg, George Lucas. They started short films, and then they made. సో అందరికీ నమస్కారం అండి ఈ సంవత్సరం నుంచి మేము తెలుగు షార్ట్ ఫిల్మ్ అవార్డ్స్తో పాటు పేరు చేంజ్ చేసుకోకుండా ఓన్లీ నేమ్ అంటే తెలుగు షార్ట్ ఫిల్మ్ అవార్డ్స్ కూడా ఎవ్రీ జరుగుతుంది కంపల్సరీ చేస్తూ దాంతోపాటు సినిమా ఇండస్ట్రీలో ఉన్న ట్వంటీ ఫోర్ ప్రేమిస్తాని కూడా మా కలర్స్ మీడియా ఎంటర్టైన్మెంట్ కంపెనీ సత్కారం చేయబోతుంది ఎందుకంటే మేము ఇప్పుడు ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయింది స్టార్ట్ చేసే కంపెనీ సో మేము ఇండస్ట్రీలో ఉన్నాం కాబట్టి సో నేను ఈ ప్రేమ అంటే తెలుగు స్టేట్ ఫిల్మ్ అవార్డ్స్ దీనికి ఒక కోర్ కమిటీ జ్యూరీ కమిటీ సినిమా ఇండస్ట్రీని మాట్లాడి డెఫినెట్లీగా మళ్ళీ మేము తెలుగు షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్స్ అవార్డ్స్ టుడే ఇట్స్ రియలిటీ సీ లాట్ ఆఫ్ ఫిల్మ్ మేకర్స్ అండ్ టాలెంట్ కమింగ్ ఫర్ యూ నో దిస్ ఈవెంట్ అండ్ ది ఫెస్టివల్స్ పార్టిసిపేట్ అండ్ ఐ హీన్ కపుల్ ఆఫ్ గ్లిమ్సెస్ ఆఫ్ షార్ట్ ఫిల్మ్ మేకర్స్ ఫిలిమ్స్ దే ఆర్ రియలీ జెన్యున్ అండ్ దే హ్యావ్ అ గుడ్ కంటెంట్ Uh, such kind of a short film festivals must come uh, with the big support with the government and that, as well as the industry itself because uh, we need always new generation of talent every decade actually in film industry every decade new kind of era of films are coming so to bring in a new talent we always you know have such short film short films encouragement and really appreciate kalraj media making such an effort to come with the yes so this is uh, dr hari today i'm attending the kalaraj media entertainment fourth telugu state film festival so it's uh, wonderful to see all the short film makers the 24 crafts of the short films are presented here today and uh, kalaraj media is hosting this event a very historic event today because they launched the telugu షార్ట్ ఫిల్మ్ అవార్డ్స్ అండ్ ఆల్సో దే గోన్ టు లాంచ్ ద నేషనల్ షార్ట్ ఫిల్మ్స్ ఆస్ వెల్ అండ్ దె గోయిన్ టు గో ఇంటర్నేషనల్ సో విత్ దిస్ మీడియా ప్రెజెన్స్ హియర్ ఐ వుడ్ లైక్ టు కంగ్రాచులేట్ మిస్టర్ శ్రీనివాస్ మరి ద ఫౌండర్ అండ్ సిఈ ఆఫ్ ద కలారాజ్ మీడియా అండ్ ఎంటర్టైన్మెంట్ యీ ఎస్ టేకన్ ఎ బోల్డ్ స్టెప్ టు ఎంకరేజ్ ద అప్కమింగ్ యంగ్ అండ్ ఎనర్జెటిక్ షార్ట్ ఫిల్మ్ మేకర్స్ నమస్కారం అండి నా పేరు శ్రీనివాస్ మరి నేను మేనేజింగ్ డైరెక్టర్ ఆఫ్ కలరాజ్ మీడియా ఎంటర్టైన్మెంట్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ మేము పెట్టి ఫైవ్ ఇయర్స్ అవుతుంది టూ థౌసండ్ ఎయిటీన్లో షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ స్టార్ట్ చేశాము షార్ట్ ఫిల్మ్ మేకర్స్ని ఎందుకు ఎంకరేజ్ చేయాలని చాలా మంది క్వశ్చన్ ఇస్తారనమాట అంటే ఓన్లీ మూవీస్ వాళ్ళ మీద చాలా ఫోకస్ చేస్తూ ఉంటారు బట్ షార్ట్ ఫిల్మ్ మేకర్స్ని చాలా తక్కువ మంది చేస్తూ ఉంటారు మేము ఎంకరేజ్ చేయడానికి కోసం టీఎస్ఎఫ్ అనే పేరుతో తెలుగు షార్ట్ ఫిల్మ్ అవార్డ్స్ అంటే మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న షార్ట్ ఫిల్మ్ మేకర్స్ అని ఎంకరేజ్ చేయడానికి దీనికి ఒక ప్రాసెస్ పెడతాం నామినేషన్ ప్రక్రియ వన్ మంత్ జరుగుతుంది దాన్ని అప్లై చేసుకున్న వాళ్ళకి జూరీ డిసైడ్ చేసి మేము అప్పుడు అవార్డు ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్లో ఇస్తామండి సో అలాగే దానితో పాటు ఈ మన సినిమా పెద్దవాళ్ళను ఇప్పటివరకు పది సంవత్సరాలలో షార్ట్ మన నంది అవార్డ్స్ జరగలేదండి గవర్నమెంట్ మనం బై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి విడిపోయిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత మనం నంది అవార్డ్స్ ఇప్పటివరకు చేయలేదు బట్ మేమేం చేసామంటే తెలుగుతోని అంటే మా సంస్థ తెలుగు స్టేట్ ఫిల్మ్ అవార్డ్స్ని ఇవాళ లాంచ్ చేసింది టీఎస్ఎఫ్ఏ అనే పేరుతో లాంచ్ చేశాము దీనికి సినిమా అందరికీ మేము అవార్డ్స్ ఇవ్వబోతున్నాము ఈ ఈవెంట్ వచ్చేసి డిసెంబర్లో జరుగుతుంది దీనికి మా స్పాన్సర్ల సపోర్ట్ ఉన్నది మా కంపెనీ ఇప్పటివరకు మేము వర్క్ చేసినా మాకు స్పాన్సర్ల సపోర్ట్గా ఉన్నారు అందరి సమక్షంలో చాలా పెద్ద మొత్తంలో దీన్ని చేయబోతున్నాం సో ట్వంటీ వన్ అవార్డ్స్ డిసైడ్ అయినాయి అందులో బెస్ట్ యాక్టర్ బెస్ట్ యాక్ట్రెస్ బెస్ట్ ఫోక్ సింగరు మన ఆనయ్యత ప్రకారంగా మన తెలంగాణలో ఫోక్ అని ఉంటుంది ఫోక్ సింగర్ని ఐడెంటిఫై చేసి ఇది ఎలా అంటే మేము నామినేషన్ స్టార్ట్ చేస్తాము ఆ నామినేషన్లో అయితే అప్లై చేసుకున్న వాళ్ళకి మేము అవార్డ్స్ ఇస్తామండి ఇక్కడ ఇలాంటి ఎంకరేజ్మెంట్కు మేము పిలిచి తెలిసిన వాళ్ళకి ఇవ్వడానికి కుదరదు బట్ ఒక రెండో మూడో ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఫేమస్ అయిన వాళ్ళు కొంతమందిని మేము ఐడెంటిఫై చేసి దానికి మాకు అనుకూల విధంగా ఎవరైతే యంగ్ ఫిలిం మేకర్స్ ఉన్న వాళ్ళను ఈ సాంగ్స్లో కొంతమందికి చాలామంది తెలియదు మంచి హిట్ అయినా కూడా వాళ్ళ అవార్డు కొన్నిసార్లు మిస్ అవుతూ ఉంటారు బట్ మేము చూసింది జనంలో పాపులర్ దానికి డెఫినెట్గా మేము ఐడెంటిఫైజ్ చేస్తున్నాం మనం